ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టిన మొదటి ఫైల్ ఏంటి? D S C notification. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు <clears throat> ఏవైతే ఆరు వేల పోస్టులు చేంజ్ ఉన్నాయో వాటన్నిటిని కలుపుకొని మరికొందరు ఇప్పటి వరకు ఉన్న కాంట్రాక్ట్ బేసు మరికొన్ని జాబులను వాళ్ళని తీసేసుకుంటూ ఓవరాల్గా పదహారు వేల పోస్టుల చేంజ్కి అంటే రిక్రూట్ చేస్తాము అని చెప్పి పెట్టిన మొదటి సంతకం. అయితే ఆ మొదటి సంతకం కూడా ఇప్పటికిప్పుడే సాకారం అవుతున్నట్లు కనిపించలేదు. తాజాగా అసెంబ్లీలో మంత్రి నారా లోకేష్ గారు మాట్లాడుతూ వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి టీచర్ పోస్టుల ప్రక్రియను పూర్తి చేసే ఆ ప్రక్రియ అంటే టీచర్ పోస్టుల ప్రక్రియను పూర్తి చేయబోతున్నాం అని చెప్పి అసెంబ్లీలో చెప్పారు. అంటే వచ్చే విద్యా సంవత్సరం నాటికి టీచర్ పోస్టుల ప్రక్రియ పూర్తి అవుతుంది అని. సో ఇవన్నీ చూస్తే ఇప్పటికిప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు. అందరూ అనుకున్నారు చంద్రబాబు సార్ మొదటి సంతకం కదా, త్వరగానే ఈ ప్రక్రియ పూర్తి అయిపోతుందేమో అని చెప్పి. బట్ ఆ ఛాన్స్ లేదు. చాలామంది ఆల్రెడీ కోచింగ్లకు చేరేసిపోయినరు, కోచింగ్లు తీసేసుకుంటున్నారు. ఒకవేళ ఈ ప్రక్రియ డిలే అయ్యే కొద్దీ వాళ్ళ మీద అయితే బర్డెన్ ఖచ్చితంగా పడుతుంది. మరి చంద్రబాబు సార్ ప్రామిస్ ఆల్రెడీ ఉంది కాబట్టి నిరుద్యోగ భృతి అనేది మరి వాళ్ళకి ఏమైనా నిరుద్యోగ భృతి కనుక ఇస్తే ఆ నిరుద్యోగ భృతితోనైనా కొందరు ఆ కోచింగ్లో హాస్టల్ ఫీజు అన్న కట్టుకొని ఈ పరీక్షలకు ప్రిపేర్ అన్నా అవుతారేమో. మోస్ట్ ప్రాబబ్లీ ఈ సంవత్సరానికి ఎండింగ్ కంటే ముందే అయిపోతాయని చెప్పి చాలామంది అనుకున్నారు. బట్ ప్రిపేర్ అయి ఉండండి మీరు. వచ్చే జూన్ వరకు అంటే అట్లీస్ట్ మే జూన్ వరకు కూడా వీళ్ళు చెప్పిన మాటల్లోనే, ఇంకా డిలే అయితే ఎంత డిలే అవుతుందో తెలియదు, వీళ్ళు అసెంబ్లీలో చెప్పిన దాని ప్రకారమే కనీసం జూన్ అవుతుంది ఈ ప్రక్రియ పూర్తి అవ్వాలంటే. అది వీళ్ళు చెప్పిన మాట ప్రకారం జరిగితే. కాదని చెప్పి మళ్ళీ ఇంకేమైనా డిలే అయితే ఏం చేయలేం. సో డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మొత్తం మీరు ఫినాన్షియల్గా కూడా ప్రిపేర్ అయి ఉండండి, మళ్ళీ లేనిపోని ఇబ్బందులు లేకుండా అని చెప్పి ముందే ఒక అలర్ట్ అనుకోండి.